అరే ఆగనే, అందరు లేస్తే ఎట్లనే?
నిన్న ఇందులో భాగంగా శ్రీరామ్ జ్యువెలర్లో మా స్వర్ణకార సోదరుడు బంగారం తీసుకురావడం జరిగింది.
ఇద్దరు ముగ్గురే ఉన్నానే.
అరవై గ్రాముల బిస్కెట్ కరిగితే దాదాపు ఎనిమిది వందల మిల్లీలు అందులోకి మాడిపోవడం జరిగింది. అయ్యా, మీరు ఇట్లాంటి కల్తీ బిస్కెట్లు తీసుకొచ్చి మీరు అమ్ముతుర్రు, ఇది అమ్మడం సమాజ సమావేశం కాదని చెప్పేసి మేము బుల్లియన్ అధ్యక్షులు తెలియజేసి ఆ శ్రీరామ్ జ్యువెలర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది నిన్నటి రోజున. వారు ఏమన్నారంటే, నేను హైదరాబాద్లో ఉన్నా, ఏదైతే నష్టం జరిగిందో దాన్ని మేము పూడుస్తాము, మీరు వేరే రకంగా అనుకోకండి, రేపు వచ్చిన తర్వాత బుల్లియన్ ఆధ్వర్యంలో మేము మీటింగ్ ఏర్పరుస్తామని చెప్పేసి వారు మాకు మాట ఇవ్వడం జరిగింది. సరేనండి, మీకు అడిగిన వాళ్ళ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అడిగే వరకు వాళ్ళు నష్టం పూడుస్తా అంటుర్రు, వేరే వాళ్ళు గిరాకీ వాళ్ళు కొనుక్కొచ్చి స్వర్ణకారులకు అప్పచెప్పినప్పుడు వాళ్ళ దగ్గర మేము ఈ విషయం చెప్తే మాకు గిరాకీ పోతుందని చెప్పేసి మానానికో ప్రాణానికో ఒప్పుకొని మేము పని పట్టుకుంటే దాదాపు ఒక ఎనిమిది వేల రూపాయల దాకా మాకు నష్టం వస్తుంది అని చెప్పేసి తన దగ్గరకు పోయి షాపు ఓనర్ దగ్గరకు అడిగిన విధంలో తన మాకు మాట ఇవ్వడం జరిగింది. బయటకు వచ్చాం. బయటకు వచ్చేసరికి బుల్లియన్ అధ్యక్షుడు వచ్చి, మీరు ఏ రకంగా పోయినరు ఆ షాప్కు, మీ ఏ ఏ అథారిటీతో పోయినరు అని మా స్వర్ణకార సంఘ అధ్యక్షుడు, నేను ఒక సెక్రటరీగా మేము పోయి అడగడం వల్ల ఆయన మనోభావం ఏంటంటే, ఈ నాలుగు దుకాణాలను కొమ్ము కాస్తూ వాళ్ళ కుమ్ముక్కైతన మొండి వైఖరితోని నువ్వు ఏ రకంగా పోతున్నావు, నీకు ఏం దమ్ముంది అని చెప్పేసి మా అధ్యక్షుడి మీద చేసుకోవడం జరిగింది, గల్లబట్టడం జరిగింది. దానికి నిరసనగా నిన్నటి నుండి మేము నిరసన దీక్షలు కూడా చేపడుతున్నాం. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చట్టం దానిపైన అది చేసుకుంటుంది. ఈ ఓసిమియన్ బిస్కెట్ కానీ కల్తీ నాణ్యత లేని బిస్కెట్లు అరికట్టేంత వరకు మా స్వర్ణకార సోదరులు ఈ నిరసన దీక్షలు కొనసాగుతాయని చెప్పేసి ఈ ముఖంగా సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అరే ఆగనే, అందరు లేస్తే ఎట్లనే?
నిన్న ఇందులో భాగంగా శ్రీరామ్ జ్యువెలర్లో మా స్వర్ణకార సోదరుడు బంగారం తీసుకురావడం జరిగింది.
ఇద్దరు ముగ్గురే ఉన్నానే.
అరవై గ్రాముల బిస్కెట్ కరిగితే దాదాపు ఎనిమిది వందల మిల్లీలు అందులోకి మాడిపోవడం జరిగింది. అయ్యా, మీరు ఇట్లాంటి కల్తీ బిస్కెట్లు తీసుకొచ్చి మీరు అమ్ముతుర్రు, ఇది అమ్మడం సమాజ సమావేశం కాదని చెప్పేసి మేము బుల్లియన్ అధ్యక్షులు తెలియజేసి ఆ శ్రీరామ్ జ్యువెలర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది నిన్నటి రోజున. వారు ఏమన్నారంటే, నేను హైదరాబాద్లో ఉన్నా, ఏదైతే నష్టం జరిగిందో దాన్ని మేము పూడుస్తాము, మీరు వేరే రకంగా అనుకోకండి, రేపు వచ్చిన తర్వాత బుల్లియన్ ఆధ్వర్యంలో మేము మీటింగ్ ఏర్పరుస్తామని చెప్పేసి వారు మాకు మాట ఇవ్వడం జరిగింది. సరేనండి, మీకు అడిగిన వాళ్ళ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అడిగే వరకు వాళ్ళు నష్టం పూడుస్తా అంటుర్రు, వేరే వాళ్ళు గిరాకీ వాళ్ళు కొనుక్కొచ్చి స్వర్ణకారులకు అప్పచెప్పినప్పుడు వాళ్ళ దగ్గర మేము ఈ విషయం చెప్తే మాకు గిరాకీ పోతుందని చెప్పేసి మానానికో ప్రాణానికో ఒప్పుకొని మేము పని పట్టుకుంటే దాదాపు ఒక ఎనిమిది వేల రూపాయల దాకా మాకు నష్టం వస్తుంది అని చెప్పేసి తన దగ్గరకు పోయి షాపు ఓనర్ దగ్గరకు అడిగిన విధంలో తన మాకు మాట ఇవ్వడం జరిగింది. బయటకు వచ్చాం. బయటకు వచ్చేసరికి బుల్లియన్ అధ్యక్షుడు వచ్చి, మీరు ఏ రకంగా పోయినరు ఆ షాప్కు, మీ ఏ ఏ అథారిటీతో పోయినరు అని మా స్వర్ణకార సంఘ అధ్యక్షుడు, నేను ఒక సెక్రటరీగా మేము పోయి అడగడం వల్ల ఆయన మనోభావం ఏంటంటే, ఈ నాలుగు దుకాణాలను కొమ్ము కాస్తూ వాళ్ళ కుమ్ముక్కైతన మొండి వైఖరితోని నువ్వు ఏ రకంగా పోతున్నావు, నీకు ఏం దమ్ముంది అని చెప్పేసి మా అధ్యక్షుడి మీద చేసుకోవడం జరిగింది, గల్లబట్టడం జరిగింది. దానికి నిరసనగా నిన్నటి నుండి మేము నిరసన దీక్షలు కూడా చేపడుతున్నాం. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చట్టం దానిపైన అది చేసుకుంటుంది. ఈ ఓసిమియన్ బిస్కెట్ కానీ కల్తీ నాణ్యత లేని బిస్కెట్లు అరికట్టేంత వరకు మా స్వర్ణకార సోదరులు ఈ నిరసన దీక్షలు కొనసాగుతాయని చెప్పేసి ఈ ముఖంగా సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అరే ఆగనే, అందరు లేస్తే ఎట్లనే?
నిన్న ఇందులో భాగంగా శ్రీరామ్ జ్యువెలర్లో మా స్వర్ణకార సోదరుడు బంగారం తీసుకురావడం జరిగింది.
ఆడ ముగ్గురే ఉన్నారా ఇంకా?
అరవై గ్రాముల బిస్కెట్ కరిగితే దాదాపు ఎనిమిది వందల మిల్లీలు అందులోకి మాడిపోవడం జరిగింది. అయ్యా, మీరు ఇట్లాంటి కల్తీ బిస్కెట్లు తీసుకొచ్చి మీరు అమ్ముతుర్రు, ఇది అమ్మడం సమాజ సమావేశం కాదని చెప్పేసి మేము బుల్లియన్ అధ్యక్షుడు తెలియజేసి ఆ శ్రీరామ్ జ్యువెలర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది నిన్నటి రోజున. వారు ఏమన్నారంటే, నేను హైదరాబాద్లో ఉన్నా, ఏదైతే నష్టం జరిగిందో దాన్ని మేము పూడుస్తాము, మీరు వేరే రకంగా అనుకోకండి, రేపు వచ్చిన తర్వాత బుల్లియన్ ఆధ్వర్యంలో మేము మీటింగ్ ఏర్పరుస్తామని చెప్పేసి వారు మాకు మాట ఇవ్వడం జరిగింది. సరేనండి, మీకు అడిగిన వాళ్ళ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అడిగే వరకు వాళ్ళు నష్టం పూడుస్తా అంటుర్రు, వేరే వాళ్ళు గిరాకీ వాళ్ళు కొనుక్కొచ్చి స్వర్ణకారులకు అప్పచెప్పినప్పుడు వాళ్ళ దగ్గర మేము ఈ విషయం చెప్తే మాకు గిరాకీ పోతుందని చెప్పేసి మానానికో ప్రాణానికో ఒప్పుకొని మేము పని పట్టుకుంటే దాదాపు ఒక ఎనిమిది వేల రూపాయల దాకా మాకు నష్టం వస్తుంది అని చెప్పేసి తన దగ్గరకు పోయి షాపు ఓనర్ దగ్గరకు అడిగిన విధంలో తన మాకు మాట ఇవ్వడం జరగదు. బయటకు వచ్చాం. బయటకు వచ్చేసరికి బుల్లియన్ అధ్యక్షుడు వచ్చి, మీరు ఏ రకంగా పోయినరు ఆ షాప్కు, మీ ఏ ఏ అథారిటీతో పోయినరు అని మా స్వర్ణకార సంఘ అధ్యక్షుడు, నేను ఒక సెక్రటరీగా మేము పోయి అడగడం వల్ల ఆయన మనోభావం ఏంటంటే, ఈ నాలుగు దుకాణాలను కొమ్ము కాస్తూ వాళ్ళ కుమ్ముక్కైతన మొండి వైఖరితోని నువ్వు ఏ రకంగా పోతున్నావు, నీకు ఏం దమ్ముంది అని చెప్పేసి మా అధ్యక్షుడి మీద చేసుకోవడం జరిగింది, గల్లబట్టడం జరిగింది. దానికి నిరసనగా నిన్నటి నుండి మేము నిరసన దీక్షలు కూడా చేపడుతున్నాం. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చట్టం దానిపైన అది చేసుకుంటుంది. ఈ ఓసిమియన్ బిస్కెట్ కానీ కల్తీ నాణ్యత లేని బిస్కెట్లు అరికట్టేంత వరకు మా స్వర్ణకార సోదరులు ఈ నిరసన దీక్షలు కొనసాగుతాయని చెప్పేసి ఈ ముఖంగా సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అరే ఆగనే, అందరు లేస్తే ఎట్లనే?
నిన్న ఇందులో భాగంగా శ్రీరామ్ జ్యువెలర్లో మా స్వర్ణకార సోదరుడు బంగారం తీసుకురావడం జరిగింది.
ఆడ ముగ్గురే ఉన్నారా ఇంకా?
అరవై గ్రాముల బిస్కెట్ కరిగితే దాదాపు ఎనిమిది వందల మిల్లీలు అందులోకి మాడిపోవడం జరిగింది. అయ్యా, మీరు ఇట్లాంటి కల్తీ బిస్కెట్లు తీసుకొచ్చి మీరు అమ్ముతుర్రు, ఇది అమ్మడం సమాజ సమావేశం కాదని చెప్పేసి మేము బుల్లియన్ అధ్యక్షుడు తెలియజేసి ఆ శ్రీరామ్ జ్యువెలర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది నిన్నటి రోజున. వారు ఏమన్నారంటే, నేను హైదరాబాద్లో ఉన్నా, ఏదైతే నష్టం జరిగిందో దాన్ని మేము పూడుస్తాము, మీరు వేరే రకంగా అనుకోకండి, రేపు వచ్చిన తర్వాత బుల్లియన్ ఆధ్వర్యంలో మేము మీటింగ్ ఏర్పరుస్తామని చెప్పేసి వారు మాకు మాట ఇవ్వడం జరిగింది. సరేనండి, మీకు అడిగిన వాళ్ళ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అడిగే వరకు వాళ్ళు నష్టం పూడుస్తా అంటుర్రు, వేరే వాళ్ళు గిరాకీ వాళ్ళు కొనుక్కొచ్చి స్వర్ణకారులకు అప్పచెప్పినప్పుడు వాళ్ళ దగ్గర మేము ఈ విషయం చెప్తే మాకు గిరాకీ పోతుందని చెప్పేసి మానానికో ప్రాణానికో ఒప్పుకొని మేము పని పట్టుకుంటే దాదాపు ఒక ఎనిమిది వేల రూపాయల దాకా మాకు నష్టం వస్తుంది అని చెప్పేసి తన దగ్గరకు పోయి షాపు ఓనర్ దగ్గరకు అడిగిన విధంలో తన మాకు మాట ఇవ్వడం జరగదు. బయటకు వచ్చాము. బయటకు వచ్చేసరికి బులియన్ అధ్యక్షుడు వచ్చి మీరు ఏ రకంగా పోయినరు ఆ షాప్కు, మీ ఏ ఏ అథారిటీతో పోయినరు అని మా స్వర్ణకార సంఘ అధ్యక్షుడు, నేను ఒక సెక్రటరీగా మేము పోయి అడగడం వల్ల ఆయన మనోభావం ఏంటంటే ఈ నాలుగు దుకాణాలను కొమ్ము కాస్తూ వాళ్ళ కుమ్ముక్కైతన మొండి వైఖరితోని నువ్వు ఏ రకంగా పోతున్నావు, నీకు ఏం దమ్ముంది అని చెప్పేసి మా అధ్యక్షుడి మీద చేసుకోవడం జరిగింది, గల్లబట్టడం జరిగింది. దానికి నిరసనగా నిన్నటి నుండి మేము నిరసన దీక్షలు కూడా చేపడుతున్నాం. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చట్టం దాని పని అది చేసుకుంటుంది. ఈ ఓసిమియన్ బిస్కెట్ కానీ కల్తీ నాణ్యత లేని బిస్కెట్లు అరికట్టేంత వరకు మా స్వర్ణకార సోదరులు ఈ నిరసన దీక్షలు కొనసాగుతాయి.